అమావాస్య రోజున కనకధారా స్తోత్రం పఠించడం యొక్క ప్రాముఖ్యత, పూర్తి పూజా విధానం మరియు ప్రయోజనాలను తెలుసుకుందాం. పేదరికాన్ని తక్షణమే తొలగించే కనకధార ప్రాముఖ్యత. చాలామంది అమావాస్య అంటే ఒక ప్రతికూల శక్తి ఉండే రోజుగా భావిస్తారు. కాని నిజానికి అమావాస్య అనేది మన జీవితంలో పేరుకుపోయిన దరిద్రాన్ని, ఆర్థిక కష్టాలను తొలగించుకోవడానికి దొరికిన ఒక అద్భుతమైన అవకాశం. ఈ రోజున చేసే కనకధార స్తోత్ర పారాయణం ఎంతటి పేదరికాన్నైనా తక్షణమే తొలగించి మీ ఇంట్లో స్థిర సంపదను స్థాపిస్తుంది. ఈరోజు మనం ఈ శక్తివంతమైన పూజా విధానాన్ని వివరంగా తెలుసుకుందాం. అమావాస్య ప్రాముఖ్యత. అమావాస్య రోజున కనకధారా స్తోత్రం ఎందుకు శక్తివంతమైనదంటే, అమావాస్య రోజునే దరిద్ర దేవత పూజ జరుగుతుంది. ఈ రోజున పూజ చేయడం వలన ఆమె శాంతించి మీ ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తిని, దరిద్రాన్ని తొలగిస్తుంది. ఈరోజు చంద్రుడు అదృశ్యమవడం వలన చంద్రుడి నుండి లభించే సానుకూల శక్తి తగ్గుతుంది. అందుకే మన మనోబలాన్ని, ఆర్థిక బలాన్ని పెంచుకోవడానికి దివ్యమైన మంత్ర శక్తి అవసరం. కనకధారా స్తోత్రం శక్తి. కనకధారా స్తోత్రం వెనుక ఉన్న కథ మరియు శక్తి గురించి తెలుసుకుందాం. జగద్గురువు ఆది శంకరాచార్యులు కేవలం ఒక వృద్ధురాలి పేదరికాన్ని చూసి వెంటనే లక్ష్మీదేవిని స్తుతిస్తూ ఈ స్తోత్రాన్ని పఠించారు. ఫలితంగా ఆ ఇంట బంగారు ఉసిరికాయల వర్షం కురిసింది. కనకధార అంటే బంగారం యొక్క ప్రవాహం. ఈ స్తోత్రం చదవడం వలన ధన ప్రవాహంలో ఉన్న అడ్డంకులు, బ్లాక్స్ తొలగి తక్షణమే ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. అమావాస్య పూజా విధానం. అమావాస్య రోజున కనకధారా స్తోత్రంతో లక్ష్మీదేవిని ఎలా పూజించాలంటే, సాయంత్రం సంధ్యా సమయానికి ముందే ఇల్లు, ముఖ్యంగా పూజగదిని శుభ్రం చేసుకోండి. లక్ష్మీదేవి పటముందు ఆవు నెయ్యి దీపం లేదా నువ్వుల నూనె దీపం వెలిగించండి. లక్ష్మీదేవికి పసుపు, కుంకుమలతో పూజ చేస్తూ ఓం శ్రీం మహాలక్ష్మే నమః అనే మంత్రం మరియు అష్టోత్తరం చదువుతూ కుంకుమార్చన చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ దీపం వెలుగులో శ్రీ కనకధారా స్తోత్రాన్ని కనీసం 3 సార్లు లేదా 5 సార్లు పఠించండి. అమావాస్య రోజున ఈ నిష్ఠతో కూడిన సాధన చేయడం ద్వారా కనకధారా స్తోత్రశక్తి మీ ఆర్థిక జీవితంలో ఒక పెద్ద మార్పును తీసుకువస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీ దరిద్రాన్ని తరిమికొట్టండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని శక్తివంతమైన ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.